Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు ఘనత మహిమ ప్రభావములు కలుగునుగాక. వేకువజాము ప్రార్థన. రండి, ఒక ఆరాధన గీతం పాడుకుందాము.
భయపడకు నేను నీ కేడెమును బహుమానము. భయపడకు నేను నీ కేడెమును బహుమానము. అత్యధికముగా చేతునని, అత్యధికముగా చేతునని యెహోవా దేవుడే పల్కెన్. ఓ ఇశ్రాయేలు, నీదు భాగ్యమెంతో గొప్పది. యెహోవా రక్షించిన నిన్ను పోలిన వాడు ఎవ్వడు? యెహోవా రక్షించిన నిన్ను పోలిన వాడు ఎవ్వడు? ఓ ఇశ్రాయేలు, నీదు భాగ్యమెంతో గొప్పది.
ఈ దిన వాగ్దానపు వాక్యాన్ని చదువుకుందాము. ద్వితీయోపదేశ కాండము 6వ అధ్యాయము 5వ వచనం. నీ పూర్ణ హృదయంతోనూ, నీ పూర్ణ ఆత్మతోనూ, నీ పూర్ణ శక్తితోనూ నీ దేవుడైన యెహోవాను సేవింపవలెను. ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, ప్రభు ఘనమైన నామంలో మీ అందరికీ వందనములు, శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ ఆజ్ఞ ఇశ్రాయేలు ప్రజలకు దేవుడిచ్చిన ఆజ్ఞ. మోషే దేవునికిని ఇశ్రాయేలులకును మధ్యవర్తిగా నిలిచి యెహోవా ఇశ్రాయేలులకు తెలియజేయవలసిన ఆజ్ఞలను, కట్టడలను వివరించెను. వాటిలో ప్రధానంగా 10 ఆజ్ఞలు. మొట్టమొదటి ఆజ్ఞ, నేను తప్ప వేరొక దేవుడు మీకుండకూడదు. అలా 10 ఆజ్ఞలను చెప్పిన తర్వాత దేవుణ్ణి ఎలా ఆరాధించాలి, ఎలా గౌరవించాలి, ఎలా మహిమపరచాలని కూడా తెలియజేస్తూ వచ్చాడు. నేడు అదే ఒక అత్యంత ప్రాముఖ్యమైన ఆజ్ఞ లేదా కట్టడ ఈనాడు ఉదయం మనకు తెలియజేశాడు. ఇశ్రాయేలు వినుము, మన దేవుడైన యెహోవా అద్వితీయుడగు యెహోవా. నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ నీ పూర్ణ శక్తితోనూ నీ దేవుడైన యెహోవాను ప్రేమింపవలెను అని దేవుని ఆరాధించడానికి కావలసినటువంటి విషయాన్ని తెలియపరుస్తూ వచ్చాడు. నాడు మోషే ఇశ్రాయేలులను బానిస గృహం నుండి విడిపించి వారిని దేవుణ్ణి సేవించి జీవించే వారిగా నడిపించాడు. నేడు యేసుక్రీస్తు ప్రభువు పాప బందీగృహం నుండి మనలను విడిపించి తన ద్వారా తండ్రిని ఆరాధించే మార్గమును ఏర్పరిచాడు. నాడు నన్ను ప్రేమించి నా ఆజ్ఞలను గైకొన్న వారి విషయంలో 1000 తరములకు కరుణించువాడునై ఉన్నాను అని తెలియజేశాడు. నేడు క్రీస్తును అంగీకరించిన వారికి నిత్య జీవమునకు దారి చూపాడు యేసుక్రీస్తు ప్రభువారు. యోహాను సువార్త 14వ అధ్యాయం 6వ వచనంలో యేసు, నేనే మార్గమును సత్యమును జీవమునై ఉన్నాను, నా ద్వారానే తప్ప తండ్రి యొద్దకు ఎవరు రారు అనే విషయాన్ని తెలియజేస్తూ యేసుక్రీస్తు ప్రభువారు నిత్య జీవమునిచ్చి తండ్రి దగ్గరికి మనం వెళ్ళే మార్గాన్ని తెరిచాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈనాడు దేవుడు మనకిచ్చినటువంటి ఒక వాగ్దానపు ఆజ్ఞ లేదా కట్టడ అదే, నీ పూర్ణ హృదయంతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ నీ పూర్ణ శక్తితోనూ నీ దేవుడైన యెహోవాను సేవింపవాలననే విషయాన్ని మనకు ఒకసారి గుర్తు చేశాడు. మనం ఈనాడు దేవుణ్ణి ప్రేమించకుండా ముందుగా మనము ఇతర విషయాలన్నీ ప్రేమిస్తూ చివరిగా దేవుణ్ణి ప్రేమిస్తున్నామని మనము ఈ లోకంలో ప్రయాణం చేస్తున్నాం. ముందుగా నిన్ను నువ్వు ప్రేమించుకుంటావు, నీ స్వజనులను ప్రేమిస్తావు, నీ బిడ్డలను ప్రేమిస్తావు, నీ భార్యను ప్రేమిస్తావు, నీ కలిగిన ఆస్తిని ప్రేమిస్తూ ఉంటావు. తర్వాతనే దేవుని దగ్గరికి వస్తావు. లాస్ట్ ప్రియారిటీ దేవుడు అంటున్నావు. అది కూడదని దేవుడు ముందుగా మనకిచ్చినటువంటి ఆజ్ఞలలో నేను తప్ప వేరొక దేవుడు నీకుండకూడదని చెప్పాడు. అలాగే నన్ను నీవు ఏ విధంగా ఆరాధించాలో అనే విషయాన్ని తెలియజేశాడు. నీ పూర్ణ, నీ పూర్ణ, నీ పూర్ణ, నీ పూర్ణ ఆత్మ, నీ పూర్ణ బలము, శక్తి అని తెలియజేస్తూ వచ్చాడు. కనుక మనము దేవుణ్ణి మనం పూర్ణ హృదయంతో ప్రేమించే వారంగా, ఆయనకే మొట్టమొదటి ప్రాధాన్యతనిచ్చి దేవుని ఆరాధించే వారంగా ఉండాలని ఈ వేకువజామున దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. కనుక మనం మొట్టమొదటిగా దేవుణ్ణి ఘనపరచాలి. ఆయన్ని ప్రేమిస్తే, ఆయన్ని గౌరవిస్తే, ఆయన్ని ఘనపరిస్తే దేవుడు మనకు ఆయన ఇచ్చినటువంటి ఆజ్ఞల్లో ప్రతిదీ నెరవేరుస్తాడు. తండ్రి దగ్గరికి మార్గాన్ని ఆయన తెలియజేసినటువంటి నిత్యజీవాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. కనుక ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ లోకంలో దేవునికే మనం మొట్టమొదటి ప్రాధాన్యత ఇస్తూ సాగిపోవడానికి దేవుని వాక్యము, దేవుని కట్టడ మన ముందుంది. వాక్యానుసారంగా ఈ లోకంలో జీవిస్తూ దేవుని సన్నిధికి చేరే మార్గంలో దేవునికే మొట్టమొదటి ప్రాధాన్యత ఇచ్చి మనం ముందుకు సాగిపోవుదుము గాక. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. రండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీవు మాకు ఇచ్చినటువంటి శ్రేష్టమైన వాక్కులను బట్టి వందనాలు. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలకు నీవు నాయన 10 ఆజ్ఞలు ఇచ్చావు. అదేవిధంగా వారిని ప్రభువా నిన్ను ఆరాధించే బిడ్డలుగా చేసినావు. ఈనాడు మాకు ప్రభువా మా ప్రభు యేసయ్యను ఈ లోకానికి పంపించి ఆయన ద్వారా తండ్రి నిన్ను మేము ఆరాధించే మార్గాన్ని నువ్వు తెలియజేసినావు. మా పాపాలను క్షమించి నీ బిడ్డలుగా మార్చుకున్నావు, నిత్యజీవాన్ని ఇచ్చినావు. కనుక ప్రభువా, మేము నిత్యము నిన్ను పూర్ణ ఆత్మతో, పూర్ణ మనసుతో, పూర్ణ శక్తితో నిన్ను సేవించే వారంగా ఉండడానికి నీ వాక్యం ద్వారా మాకు నేర్పిస్తున్నటువంటి పాఠాలన్నింటిని బట్టి వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ఈ దినమంతటిలో నీ కృప చూపించి నడిపించుమని, నీ వాక్యాన్ని మేము అర్థం చేసుకునే మనస్సును మాకు దయచేయమని, వివేకాన్ని మాకు దయచేయమని, వాక్య ప్రకారంగా ఈ లోకంలో జీవించడానికి సహాయపడమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.